మనం బరువు తగ్గినప్పుడు ఆ కొవ్వు ఎక్కడికి వెళ్తుందని ఎప్పుడైనా ఆలోచించారా? చాలామంది అనుకుంటారు అది శక్తిగానో వేడిగానో మారిపోతుందని. అవును, అలాగనే అనుకుంటారు. కానీ అందులో నిజం లేదు. మనకందిన సమాచారం ప్రకారం మనం కరిగించే కొవ్వులో దాదాపు 84%, 84%. అవునా, 84% కార్బన్ డయాక్సైడ్ రూపంలో మనం శ్వాస ద్వారా బయటికి వదులుతాం. అంటే అక్షరాలా మనం మన కొవ్వును శ్వాసిస్తున్నామన్నమాట. నిజమే, మనకు తెలియకుండానే మన శ్వాస ఇంత పెద్ద పని చేస్తుందంటే చూడండి, ఆశ్చర్యంగా ఉంది కదూ. ఇది మన శ్వాసలో దాగి ఉన్న అద్భుతమైన శక్తికి ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. మనం దాన్ని పట్టించుకోం, కానీ అది మనల్ని నడిపిస్తుంది. ఈరోజు మనం అలాంటి ఒక శక్తివంతమైన, ఇంకా నమ్మశక్యం కాని విధంగా సరళమైన ప్రక్రియ గురించి లోతుగా తెలుసుకోబోతున్నాం. దీనిని చాలామంది శ్వాస మీద ధ్యాస అని పిలుస్తారు.
అవును.
ఈరోజు మన ముందున్న సమాచారం ఈ పురాతన పద్ధతిని ఒక ఆధునిక శాస్త్రంగా చూపిస్తోంది. ఇందులో మంత్రాలు లేవు, మతపరమైన నమ్మకాలు లేవు, దేవతల రూపాలు అలాంటివి ఏమీ లేవు, ఏమీ లేవు. కేవలం మన సహజమైన శ్వాస, దాని వెనుక ఉన్న పచ్చి నిజం, అంటే స్వచ్ఛమైన బయాలజీ మాత్రమే ఉంది. ఈ విశ్లేషణలో ఈ సరళమైన చర్య మన మెదడును, శరీరాన్ని ఎలా రివైజ్ చేస్తుందో చూద్దాం. సరే, మొదలు పెట్టే ముందు అసలు ఆ పద్ధతి ఏంటో ఒక్కసారి క్లుప్తంగా చూద్దాం. ఎందుకంటే దాని సరళతలోనే అసలైన రహస్యం ఉంది. ఓకే, సౌకర్యవంతంగా కూర్చోవడం. కుర్చీలో అయినా నేల మీదైనా పర్లేదు. కాళ్లను క్రాస్ చేసుకోవాలి. చేతివేళ్లను ఒకదానితో ఒకటి కలపాలి. కళ్ళు మూసుకోవాలి. అంతే. అంటే మన శరీరాన్ని ఒక క్లోజ్డ్ సర్క్యూట్లా మారుస్తున్నామన్నమాట. ఖచ్చితంగా. ఎందుకంటే మన శరీరంలోని శక్తిలో అధిక భాగం కళ్ళు, చేతులు, పాదాల ద్వారా బయటికి వెళుతుందని ఒక అంచనా ఉంది కదా. అవును. అలా చెయ్యడం ద్వారా ఆ శక్తిని మనలోనే బంధిస్తున్నాం. ఓకే, శక్తిని లాక్ చేశాం. తర్వాత అసలు పని మొదలవుతుంది. ఏమీ చేయకపోవడం. సరిగ్గా చెప్పారు. ఏమీ చేయకపోవడమే ఇక్కడ అత్యంత కష్టమైన పని. అవును. ఆ పూర్తి దృష్టిని ముక్కుకొన పై పెదవి మధ్య ఉన్న ఆ చిన్న ప్రదేశంపైకి తీసుకురావాలి. ఆ త్రికోణాకార ప్రదేశం మీద. అవును. లోతైన శ్వాసలు లేవు, మంత్రాలు లేవు, ఏమీ ఊహించుకోకూడదు. కేవలం సహజంగా దానంతట అదే జరుగుతున్న శ్వాసను ఒక సాక్షిలా గమనించాలి. అంటే జస్ట్ చూడటమేనా, ఏమీ చేయకుండా? అంతే. గాలి లోపలికి రావడాన్ని, బయటకు వెళ్లడాన్ని గమనించాలి. అంతే. వినడానికి చాలా సింపుల్గా ఉంది, కానీ ఈ సింపుల్ యాక్ట్ వెనక ఎంత పెద్ద సైన్స్ ఉందో చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. ఇక్కడే అసలు విశ్లేషణ మొదలవుతుంది. ఇది మన నాడీ వ్యవస్థను హ్యాక్ చేయడం లాంటిది. ఎలా? మన మెదడును గుండె, ఊపిరితిత్తులు, జీర్ణ వ్యవస్థతో కలిపే ఒక సూపర్ హైవే ఉంది. దాని పేరు వేగస్ నరం. వేగస్ నరమా?
అవును.
ఓకే. మనం ఒత్తిడిలో, కోపంలో ఉన్నప్పుడు మన శ్వాస చాలా వేగంగా, అస్తవ్యస్తంగా ఉంటుంది. నిజమే. ఇది వేగస్ నరం ద్వారా మెదడుకు ప్రమాదం ఉంది, యుద్ధానికి సిద్ధంగా ఉండు అని ఒక సిగ్నల్ పంపుతుంది. దీనినే ఫైట్ ఆర్ ఫ్లైట్ రెస్పాన్స్ అంటారు. అయితే మనం శ్వాసను గమనించడం మొదలుపెట్టగానే అది దానంతట అదే నెమ్మదిస్తుంది, ప్రశాంతంగా మారుతుంది. అవును, అంటే మనం వేగస్ నరం ద్వారా మెదడుకు వేరే సిగ్నల్ పంపుతున్నామన్నమాట. అంతా బాగానే ఉంది, రిలాక్స్ అవ్వని. సరిగ్గా అదే. మనం మన శ్వాస ద్వారా మన అటానమిక్ నర్వస్ సిస్టమ్ను నేరుగా ప్రభావితం చేస్తున్నాం. ఓ, అంటే మన కంట్రోల్లో లేనిదాన్ని కూడా. అవును, ఆందోళన కలిగించి ఫైట్ ఆర్ ఫ్లైట్ మోడ్ నుంచి శరీరాన్ని హీల్ చేసే రెస్ట్ అండ్ డైజెస్ట్ మోడ్లోకి మారుస్తున్నాం. వావ్! ఇది మన శరీరంలో ఉన్న ఒక ఇన్బిల్ట్ స్ట్రెస్ రిలీఫ్ స్విచ్ లాంటిది. ఆ స్విచ్ మన ముక్కు కిందే ఉంది. ఒక్క నిమిషం, ఇది చాలా పెద్ద విషయం. అంటే మన చేతిలో ఒక బయోలాజికల్ ఆఫ్ స్విచ్ ఉంది. ఒత్తిడిని, ఆందోళనను తగ్గించటానికి మందులు వాడక్కర్లేదు, అవసరం లేదు. కేవలం మన సహజమైన శ్వాసను గమనిస్తే చాలు అని ఈ సమాచారం చెప్తోంది. ఇది మాత్రమే కాదు, ఇక్కడ ఇంకో విచిత్రమైన విషయం కూడా ఉంది. ఆక్సిజన్ కార్బన్ డయాక్సైడ్ పారాడాక్స్. అవును, ఇది చాలామందికి తెలియని ఆశ్చర్యపరిచే విషయం. మనం సాధారణంగా ఏమనుకుంటాం? బాగా లోతైన శ్వాసలు తీసుకుంటే శరీరానికి, మెదడుకు ఎక్కువ ఆక్సిజన్ వెళుతుందని. అవును, కానీ సైన్స్ దీనికి కొంచెం భిన్నంగా చెప్తోంది. రక్తంలోని హిమోగ్లోబిన్ ఆక్సిజన్ను మోసుకెళ్తుంది. కానీ ఆ ఆక్సిజన్ను కణాలకు విడుదల చేయాలంటే అక్కడ తగినంత కార్బన్ డయాక్సైడ్ అంటే CO2 ఉండాలి. అంటే CO2 అనేది కేవలం వ్యర్థ పదార్థం కాదన్నమాట. అది ఒక తాళంచెవి లాంటిది. పర్ఫెక్ట్. ఆ తాళంచెవి లేకపోతే ఆక్సిజన్ కణాల్లోకి వెళ్లదు. మనం వేగంగా లోతుగా శ్వాసించినప్పుడు అవసరానికి మించి CO2ను బయటకు వదిలేస్తాం. ఓ, దాంతో రక్తంలో ఆక్సిజన్ ఉన్నప్పటికీ అది కణాలకు సరిగ్గా చేరదు. అబ్బో! అదే మనం ఈ ధ్యానంలో లాగా నెమ్మదిగా తేలికగా శ్వాసించినప్పుడు శరీరంలో CO2 స్థాయిలు కొద్దిగా పెరుగుతాయి. ఇది రెండు పనులు చేస్తుంది. ఒకటి, రక్తనాళాలను కొద్దిగా వ్యాకోచింపచేస్తుంది. రెండు, హిమోగ్లోబిన్ నుంచి ఆక్సిజన్ సులభంగా విడుదలయ్యేలా చేస్తుంది. దానివల్ల మెదడుకు ఆక్సిజన్ బాగా అందుతుంది, మరింత సమర్థవంతంగా అందుతుంది. అందుకే ఈ ప్రక్రియ తర్వాత అంత మానసిక స్పష్టత, ప్రశాంతత కలుగుతాయి. వావ్! ఇప్పుడు రెండు విషయాలు కనెక్ట్ అవుతున్నాయి. ఒకటి, వేగస్ నరం ద్వారా నాడీ వ్యవస్థను శాంతపరుస్తున్నాం. అవును, అదే సమయంలో CO2 స్థాయిలను ఆప్టిమైజ్ చేసి మెదడుకు ఆక్సిజన్ సరఫరాను మెరుగుపరుస్తున్నాం. ఇది ఒకే దెబ్బకు రెండు పిట్టలు కొట్టినట్లు ఉంది. అద్భుతమైన పోలిక. ఒకవైపు కారింజిన్ను కూల్చేస్తూనే మరోవైపు దానికి హై ఆక్టేన్ ఫ్యూయల్ అందిస్తున్నాం. కరెక్ట్. ఈ మార్పులన్నీ మన మెదడులోని విద్యుత్ తరంగాలలో అంటే బ్రెయిన్ వేవ్స్లో స్పష్టంగా కనిపిస్తాయి. మనం రోజంతా హడావిడిగా ఒత్తిడితో ఉన్నప్పుడు మన మెదడు హై ఫ్రీక్వెన్సీ బీటా వేవ్స్లో పనిచేస్తుంది. ఈ ధ్యానం మొదలుపెట్టిన కేవలం 5-10 నిమిషాల్లోనే మన మెదడు ప్రశాంతంగా, అప్రమత్తంగా ఉండే ఆల్ఫా వేవ్స్లోకి మారుతుంది. చాలామందికి ఆల్ఫా స్టేట్ తెలుసు, కానీ సాధన ఇంకా లోతుకు వెళ్ళినప్పుడు ఏం జరుగుతుంది? అప్పుడు మనం మరింత నెమ్మదయ్యే థీటా వేవ్స్లోకి ప్రవేశిస్తాం. థీటా వేవ్స్ ఇది గాఢనిద్రకు మెలకువకు మధ్య ఉండే ఒక కలల స్థితి లాంటిది. సృజనాత్మకత, అంతర్దృష్టి అంటే ఇంట్యూషన్, ఓకే, మరియు లోతైన జ్ఞాపకాలు ఈ స్థితిలోనే ఉద్భవిస్తాయి. చాలామంది గొప్ప శాస్త్రవేత్తలకు, కళాకారులకు వాళ్ల ఆహాక్షణాలు అంటే అద్భుతమైన ఐడియాలు వచ్చింది తీటా స్థితిలోనే అనమాట. అవును, అందుకే దీని మ్యాజిక్ జోన్ అని కూడా అంటారు. అంటే ఇది కేవలం రిలాక్స్ అవ్వడం గురించి కాదు, మన మెదడు యొక్క పూర్తి సామర్థ్యాన్ని అన్లాక్ చేయడం గురించి.
ఈ సమాచారం ప్రకారం ఇది మన బ్రెయిన్ హార్డ్వేర్ని కూడా అప్గ్రేడ్ చేస్తుందని తెలుస్తోంది. కరెక్ట్. ముఖ్యంగా విద్యార్థులకు ఇది ఒక సూపర్ పవర్ లాంటిదని అంటున్నారు. అదెలా? దీర్ఘకాలిక ఒత్తిడి మన జ్ఞాపకశక్తికి కేంద్రమైన హిప్పోక్యాంపస్ను కుదించేస్తుందని పరిశోధనలు చెబుతున్నాయి. పరీక్షల ముందు ఎంత చదివినా గుర్తుండకపోవడానికి కారణమిదే. ఈ శ్వాస మీద ధ్యాస ఆ హిప్పోక్యాంపస్ ప్రాంతంలో గ్రే మ్యాటర్ సాంద్రతను పెంచుతుంది అని అనేక అధ్యయనాలు నిరూపించాయి. గ్రే మ్యాటర్ పెరుగుతోందా? అవును. దీన్ని సింపుల్గా చెప్పాలంటే మన బ్రెయిన్ ర్యామ్ను 4GB నుండి 32GBకి అప్గ్రేడ్ చేయడం లాంటిది. వావ్! సిస్టమ్ వేగంగా పనిచేస్తుంది, హ్యాంగ్ అవ్వదు. యాపిల్ వ్యవస్థాపకుడు స్టీవ్ జాబ్స్ తన ఆలోచనలలో స్పష్టత కోసం, తన ప్రొడక్ట్స్లో ఆ సరళితను తీసుకురావడం కోసం ఇలాంటి మైండ్ఫుల్నెస్ పద్ధతులను ఉపయోగించేవారని అంటారు. నిజమే, అది మానసిక ప్రయోజనం. ఇక శారీరకంగా చూస్తే తక్షణ ప్రయోజనం అధిక రక్తపోటు తగ్గడం. వింటిని వెంటనే. దీర్ఘకాలంలో నిద్రలేమిని ఇది పూర్తిగా నయం చేయగలదు. నొప్పి విషయంలో ఇది చేసే పని ఇంకా అద్భుతంగా ఉంటుంది. అంటే నొప్పిని తగ్గిస్తుందా? నొప్పిని తగ్గించదు. కానీ నొప్పి పట్ల మన మెదడు ప్రతిస్పందించే విధానాన్ని మారుస్తుంది. దాంతో నొప్పి ఉన్నా దానివల్ల కలిగే బాధ, ఆవేదన గణనీయంగా తగ్గుతాయి. ఇక్కడ ఆయుస్సుకు సంబంధించిన ఒక ఆసక్తికరమైన పోలిక ఉంది. తాబేలు నిమిషానికి 3-4 సార్లు మాత్రమే శ్వాసిస్తుంది. సుమారు 150 ఏళ్లు జీవిస్తుంది. అవును. అదే కుక్క నిమిషానికి 20-30 సార్లు వేగంగా శ్వాసిస్తూ కేవలం 10-15 ఏళ్లు మాత్రమే జీవిస్తుంది. అంటే నెమ్మది అయినా ప్రశాంతమైన శ్వాస రేటుకు ఎక్కువ ఆయుషుకు మధ్య ప్రత్యక్ష సంబంధం ఉందని ఇది సూచిస్తుంది. కరెక్ట్. అన్నిటికన్నా ముఖ్యమైన ప్రయోజనం భావోద్వేగ నియంత్రణ. అవునా? అంటే ఎమోషనల్ రెగ్యులేషన్. ఉదాహరణకు ఎవరైనా మనల్ని అవమానిస్తే ఆ సంఘటనకు మన కోపానికి మధ్య దాదాపు సమయం ఉండదు. వెంటనే స్పందిస్తాం. అవును, వెంటనే రియాక్ట్ అవుతాం. కానీ ఈ సాధన ఆ సంఘటనకు మన ప్రతిచర్యకు మధ్య ఒక చిన్న ఖాళీని, ఒక పాజ్ బటన్ను సృష్టిస్తుంది. వావ్! ఆ గ్యాప్లోనే అసలైన స్వేచ్ఛ ఉందన్నమాట. ఆ క్షణంలో మనం మూర్ఖంగా కోపంగా స్పందించాలా లేక ప్రశాంతంగా తెలివిగా స్పందించాలా అని ఎంచుకునే అవకాశం మనకు దొరుకుతుంది. ఆ ఎంపిక చేసుకోగలగడమే నిజమైన ఎమోషనల్ ఇంటెలిజెన్స్. సరిగ్గా చెప్పారు. అయితే ఇవన్నీ వినడానికి అద్భుతంగా ఉన్నా ఆచరణలో మొదలుపెట్టినప్పుడు చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. అది కూడా ఈ ప్రక్రియలో ఒక భాగమే. అవును, ఇక్కడే చాలామంది వదిలేస్తారు. ఉదాహరణకు కూర్చోగానే నిద్ర వచ్చేస్తుంది, చాలా సాధారణమది. లేదా ధ్యానంలో కూర్చుంటేనే నాకు ఇంకా ఎక్కువ ఆలోచనలు వస్తాయి అని అంటారు. ఇది నాకు కూడా అనుభవమే. దీని వెనుక ఉన్న కారణమేంటి? దీనికి ఒక మంచి పోలిక ఉంది. ఒక గ్లాసులో బురద నీటిని ఊహించుకోండి. దాన్ని మీరు రోజంతా అటూ ఇటూ కదుపుతూ ఉంటే అది ఎప్పుడూ బురదగానే కనిపిస్తుంది. ఆలోచనలు ఎప్పుడూ మనలో ఉంటాయి. కానీ రోజువారీ హడావడి అనే కదలికలో మనం వాటిని గమనించం. ధ్యానంలో కూర్చోవడం అంటే ఆ గ్లాసును కదపకుండా స్థిరంగా టేబుల్ మీద పెట్టడం లాంటిది. అలా పెట్టినప్పుడు ఆ బురదంతా నెమ్మదిగా కిందకి సెటిల్ అవ్వడం మొదలవుతుంది. ఆ ప్రక్రియలో నీరు మొదట ఇంకా బురదగా కనిపించొచ్చు. ఖచ్చితంగా ఆలోచనలు ఎక్కువైనట్లు అనిపించడం అందుకే. కాని తర్వాత పైన ప్రశాంతత అనే స్వచ్ఛమైన నీరు మిగులుతుంది. మరి నిద్రమాటు? ఆ నిద్ర రావడం విషయానికొస్తే మన మెదడుకు రిలాక్స్గా మెలకువగా ఉండటం అలవాటు లేదు. అది రిలాక్సేషన్ను నిద్ర అని తప్పుగా అర్థం చేసుకుంటుంది. అందుకే వీపును నిటారుగా ఉంచి కూర్చోవాలి. సరే, మరి శరీరంలో వచ్చే నొప్పులు తిమ్మిర్ల సంగతి?
చాలాసార్లు అవి సైకోసోమాటిక్, అంటే మానసికమైనవి. మనసు నిశ్శబ్దానికి, ఏకాగ్రతకు భయపడుతుంది.
ఓకే.
ఆ స్థితి నుంచి మనల్ని బయటకు లాగడానికి, మన దృష్టిని మళ్లించడానికి అదే శరీరంలో చిన్న చిన్న నొప్పులను సృష్టిస్తుంది. దానికి పరిష్కారమేంటి? కదలకుండా ఆ నొప్పిని కూడా సాక్షిలా గమనించడమే. దానికి మనం లొంగకపోతే కొద్దిసేపటికి మనసు ఆ ట్రిక్కని వదిలేస్తుంది, ఆ నొప్పి మాయమవుతుంది. కాబట్టి ఈ మొత్తం సమాచారాన్ని ఒకచోట చేర్చి చూస్తే శ్వాస మీద ధ్యాస్తేది ఏదో కొత్తగా చేయడం గురించి కాదు, మనం రోజూ చేస్తున్న దాన్ని ఆపడం గురించి. అంటే మనసు అనే గందరగోళాన్ని శుభ్రం చేయడానికి ప్రయత్నించడం కాదు, దాన్ని కదపకుండా వదిలేయడం ద్వారా అదే శుభ్రపడే అవకాశం ఇవ్వడం.